మాతోటి తీపించుకొని పిఎస్ కార్డు తీసుకురమ్మంటే తీసుకుపోయినాం.
జోగులాంబ గద్వాల్ జిల్లా దరూర్, కేటిదొడ్డి గట్టు మండలాల్లో నాలుగు ప్రధాన సంక్షేమ పథకాలను జిల్లా కలెక్టర్ బి.యం సంతోష్ ప్రారంభించారు. గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు మజూరీ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశంతో కూడిన వీడియోను సందర్శించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఈ పథకాల ద్వారా ప్రజలకు ఆర్థిక సాయం అందించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు. రైతు భరోసా పథకం కింద లబ్ధిదారుల ఖాతాలో రేపటి నుంచి ఆరు వేలు జమ చేయనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు నాలుగు విడతల్లో ఐదు లక్షల సాయం అందించనున్నారు. రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించిన ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని కలెక్టర్ వివరించారు.
గణతంత్ర దినోత్సవం రోజు ఈ నాలుగు స్కీమ్ కూడా, పథకం కూడా మనం అమలు చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మనం ప్రతి ఒక్క మండలానికి ఒక గ్రామం తీసుకోవడం జరిగింది.
పేరు పేరున ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు ఒక గొప్ప దినం, రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగం ఈరోజు ప్రజలకి డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ప్రజలకి డెబ్బై సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాల్లో అడుగుపెట్టినాం. మళ్ళీ ఈ రాజ్యాంగాన్ని గౌరవ అంబేద్కర్ గారు అంటే దాన్ని రాసి ఈరోజు ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించిన దినం ఈరోజు. మళ్ళీ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల ప్రజలు ఎన్నో కలలు కన్నాం. అంటే స్వతంత్రం వచ్చినప్పటికెళ్ళి ఎన్నో కలలు కన్నాం. మనం మన జీవితాలు ఇదే విధంగా ఉండాలి, ఈ విధంగా మన బతుకు తెరువులు ఉండాలని ప్రతి సంవత్సరం కొంత కొంత అభివృద్ధి చెందుతూ మళ్ళీ ఇప్పుడిప్పుడే ఈ డెబ్బై సంవత్సరాల్లో భారతదేశం ఈరోజు ఆర్థికంగా ఎదిగినాం. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు ఆర్థికంగా ఎదగడానికి మళ్ళీ స్వతంత్రం అనేది పెద్ద కారణం. దాన్ని ఈ శుభదినంలో ఇవ్వాలి, ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేయాలని ఉద్దేశంతోనే ఈరోజు యావత్ రాష్ట్రంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలో గట్టుమండలంలో ఆరగిద్ద గ్రామంకి వెళ్ళి కూడా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది పెద్ద ఒక శుభ సూచకం. గతంలో కూడా చాలా మటుకు ఆరు పథకాలను స్టార్ట్ చేసుకున్నాం. గతంలో రెండు మూడు పథకాలు మీకు అందుబాటులోకి వచ్చినాయి. చాలా మటుకు మహిళలు రోజు ఏదైనా సందర్భంలో వాళ్ళ గ్రామాలకు వచ్చి గద్వాల.
దమ్మ కంసల్ రత్నమ్మ.
నా.